Hello guys, welcome to Sandy vlogs. మేమైతే మా అత్త వాళ్ళ ఊరికి వచ్చాము. మా అత్త వాళ్ళ ఊరి పక్కన మనకి ఇక్కడ శ్రీధరగట్ట అనేసి ఊరు ఉంటుందన్నమాట. అక్కడికి నేను, మా అమ్మ, మా హరి అయితే వచ్చామన్నమాట. ఇదైతే ఇలా ఉంటుంది లొకేషను. ఒకసారి అంతా చూసేయండి, ఓకేనా? అండ్ ఇక్కడైతే నేను అమ్మ ఫొటోస్కి ఫోజెస్ ఇస్తున్నాం అనమాట. హరి వచ్చేసి ఫొటోస్ క్లిక్ చేస్తున్నాడు. నేను మా అమ్మ సరదాగా ఆడుకుంటున్నాం ఇక్కడ. చూడండి, ఇక్కడ చూడండి, మా అమ్మ చిన్నపిల్లలాగా ఎంత బాగా ఆడుకుంటుందో. మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వీడియో చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు మా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ చూడండి మా అమ్మ ఎంత బాగా ఆడుకుంటుందో. చాలా బాగుంటుంది ఇక్కడ లొకేషన్ అయితే. మేమైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. మంచిగా ఫొటోస్ తీర్చుకున్నాము, వీడియోస్ కూడా తీర్చుకున్నాను నేను. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇది వచ్చేసి ఇంకా నా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో అండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ అలాగే వీడియో చూసి ఎంజాయ్ చేయండి. షార్ట్ వీడియోనే పెడుతున్నాను, ఇంకా ఫస్ట్ వాయిస్ ఓవర్ వీడియో కాబట్టి చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇలాగా సరదాగా ఒక 1 అవర్ ఉన్నాము. 1 అవర్ తర్వాత మళ్ళీ మేము ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఇది ఇప్పటి వీడియో అయితే కాదు, ముందుది. బట్ కాకపోతే నేను వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇలాగా ఒకసారి వ్లాగ్ చేసినట్టు ఉంటుంది అనేసి నేను రికార్డ్ చేశాను. వాయిస్లో కూడా ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, ఓకేనా? Thank you, bye, thanks for watching.